Right sir. ఈ మధ్యకాలంలో చాలామంది వ్యాక్సిన్ వాడుతూ ఉంటారు. అంటే కరోనా మొన్న వచ్చిందని చెప్పేసి వ్యాక్సినేషన్ వేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇప్పుడు ఉన్న ఇది ఏంటంటే కామన్లో వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత చాలామంది డెత్ అవుతూ, హార్ట్ ప్రాబ్లమ్స్ అవుతూ, కొన్ని కాంప్లికేటెడ్ ఇష్యూస్ అవుతున్నాయి అని చెప్పేసి, సో పిల్లల్లో కూడా అలా చూస్తూ ఉన్నాము. అసలు ఈ కరోనా బిఫోర్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఇలా జరుగుతుందా, లేకపోతే కరోనానే వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందంటారా?
వ్యాక్సినేషన్ కరోనా తర్వాత ఎక్కువ మాత్రం మనం చూసేది ఏంటంటే కొంచెం రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కొంచెం పెరిగినట్లు అనిపిస్తున్నాయి అది, because lot of viruses నడుస్తూనే ఉంటున్నాయి అండ్ దగ్గులు కూడా రకరకాల రూపంలో బయటికి వస్తున్నాయి అది. ఇప్పుడు మనము స్పెసిఫిక్గా కరోనా వచ్చిన తర్వాత ఇది అయిందా లేకుంటే కరోనా వ్యాక్సిన్తోని అయిందా అని ఇప్పుడు ఇంకా it is too premature to conclude and టెల్కి మనకి కరోనా ద్వారా, కరోనా వ్యాక్సిన్ ద్వారా ఇది అయిందని మనం ఇంకా చెప్పలేము. బట్ ఎస్, డెఫినెట్లీ మేము రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కొంచెం change in the virus patterns చూస్తున్నాము. ఏదైనా దగ్గు వచ్చినా కూడా నార్మల్గా అబౌట్ 5 డేస్ 7 డేస్లో తగ్గిపోయేది దగ్గు కూడా ఇప్పుడు కొంచెం 1 వీక్, 2 వీక్స్, 10, 15 డేస్ లాగా కూడా అప్పుడు అవుతుంది అది. సో దానికి కొంచెం డిఫరెన్స్ మేము డాక్టర్స్ మేము నోటీస్ చేసినాం అది. బట్ ఇది చిన్న పిల్లలకి అయితే వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్ మనం ఇవ్వలేము. సో that's why చిన్న పిల్లల్లో ఎక్కువ దానికి ఎఫెక్ట్ లేదు. But respiratory infection viruses have increased and we are seeing the difference.
Okay sir, కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం పిల్లలకు నిమోనియా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అసలు నిమోనియా ఎందుకు వచ్చే ఛాన్స్ ఉందంటారు? దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉంది అంటారా?
సి, నిమోనియా అంటే any infection of the lung is called pneumonia. Pneumonia వచ్చేది ఛాన్సెస్ ఎనీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఫస్ట్ అది అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వస్తుంది. అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్కి మనం పట్టుకోకుండా దానికి నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, దానికి మళ్ళీ slowly if it is continue చేసుకుంటే అది పాపకి కొంచెం జలుబు దగ్గు నడుస్తూ ఉంటుంది. కొన్ని రోజులు మనం దానికి అవాయిడ్ చేసినాము, మళ్ళీ అట్లనే ఇది చేసుకుంటా ఇది చేస్తే మళ్ళీ వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న then lower respiratory ఇన్ఫెక్షన్కి అది కన్వర్ట్ అయిపోతుంది. లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ కూడా దగ్గు, కాఫ్, స్ప్యూటమ్ రూపంలో వస్తుంది అది. దానికి మళ్ళీ కొంతమందికి వీజింగ్ కూడా వస్తుంది, కొంతమందికి ఫ్లెమ్ వస్తుంది. సో అటువంటి పరిస్థితుల్లో జ్వరంతోనే ఉన్నప్పుడు మనం డాక్టర్స్ దగ్గర పోయి చెక్ చేసుకొని వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసి అవసరం ఉన్న బ్లడ్ టెస్ట్ అండ్ ఎక్స్రేస్ కూడా చేసుకున్న తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నారంటే మనం కాంప్లికేషన్స్కి వెళ్ళేది ఛాన్సెస్ చాలా తక్కువైపోతుంది. But suppose we just neglect చేసుకొని మనము ఏం కాదని మనం ఇది చేసుకున్నామంటే ఛాన్సెస్ ఆఫ్ నెగ్లెక్ట్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ కారణం ఏంటంటే ఎక్కువ మాత్రం ఎవరెవరు ఇది వ్యాక్సిన్స్ తీసుకున్నారు, that is pneumococcal or influenza అవన్నీ తీసుకున్నారంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఇన్ those children కొంచెం తక్కువ ఉంటాయి.
సార్, ఈ మధ్యకాలంలో నేను ఒకటి విన్నాను, ఎంఆర్ ఎంఎంఆర్ అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎంఆర్ అంటే ఏంటి, ఎంఎంఆర్ అంటే ఏంటి, దానికి ఏంటి డెఫినేషన్?
నేను Both are very good vaccines.
Variation ఎలా ఉంటది?
MR అంటే మీజిల్స్ అండ్ రుబెలా, ఎంఎంఆర్ అంటే measles, mumps and rubella.
Okay, different ఏంటి సార్?
డిఫరెంట్ ఏంటంటే దీంట్లో త్రీ కాంపోనెంట్స్ ఉన్నాయి, that is measles, mumps and rubella. ఎంఆర్లో only measles and rubella. Last year about 1.5 year, 2 years కింద చాలా చాలా పిల్లలకి ఎంఆర్ఏ ఇచ్చిన కాబట్టి వాళ్ళకి మమ్స్ అని, మమ్స్ అంటే ఇక్కడ స్వెల్లింగ్ లాగా వచ్చేసి కొంచెం జ్వరం గిట్ట వచ్చేస్తుంది. దానికి it has got some complications కూడా కొంచెం ఉంటాయి దాంట్లో. సో పిల్లలకి ఓన్లీ ఎంఎంఆర్ తీసుకున్న పిల్లలకి అది మీజిల్స్, మమ్స్ అని కొంచెం లాస్ట్ 1.5 ఇయర్ కింద చాలా పిల్లలకి చూసాం, ఒక ఎపిడెమిక్ లాగా వచ్చింది. దాని తర్వాత ఎంఎంఆర్ కూడా we are giving it. But it is a very very important vaccine. Nobody should miss it because rubella చాలా ప్రివెంటబుల్ డిజీజ్ అది.
Okay.
If suppose any girl who has not taken rubella and పెళ్లి అయినాక వాళ్ళు ప్రెగ్నెన్సీ గిట్ట అయిందనుకోండి, రుబెలా సిండ్రోమ్ అని ఉంటుంది. That is a very disastrous and very dangerous this thing.
Okay.
There can be a rubella congenital syndrome, there can be a blindness, చాలా అది ఉంటుంది దాంట్లో. సో అది చాలా simple vaccine, it is very cheap vaccine. దానికి తీసుకున్న we can prevent lot of complications in the new born children also.
Okay.